Back to my channel Munwar Telugu Traveller. ఈరోజైతే మనం మున్నార్లో స్టే చేస్తున్నాము. మనలందరూ ప్యాక్ చేస్తున్నారు. ఇది మన రూమ్, మున్నార్ రూము. పర్ పర్సన్కి వచ్చి టూ ఎయిటీ పడింది. ఇది కిచెన్ రూము. బాత్రూమ్ కూడా బాగుంది, పర్వాలేదు.
ఒరిజినల్ वही तो बोल रहा हूँ, स्टोरी देख के पता चलेगा किसका वैल्यू.
இல்ல, this place வீடு இங்கே தான் இருக்கு. கீழே.
கீழே.
కీలా
எஸ்டேட் ஒர்க்கர் நாங்க.
ఇవ కీలా ఇవ కీలా
నువ్వు అంత ఆలోచించాను
ப்ரோ இவருக்கு சொல்லு.
ఎక్కడ సార్?
బ్రో, నా కీలి కదా చెప్పమంటా,
ఏయ్
வீடியோ இங்க ப்ரோ நான் கீழே கதை
ఎందుకంటే నాకు మొదటి నుంచి అది అలవాటు అయిపోయింది, అది అలవాటు అయిపోయింది.
நெல்லூர் பிரபுதேவா.
ఏ
యాక్చువల్లీ ఒరిజినల్ होने चला से प्लेग
ஆ
அதுல அந்த பாட்டு.
व्याधि आई हमसे आदमी हाँ है हर आदमी सोच के जॉब का जॉब नहीं सकता ऐसा सुना लेता हूँ।
எதுக்கு எவ்வளோ காசு? அறுபது ரூபா.
இது பெங்களூர்ல இருந்து வருது.
பெங்களூர் దొరకదు. ఓకే ఓకే.
ஃப்ரம் பெங்களூர். ஏ not.
ఇతనికి మా ఊ మన ఊరికి వచ్చామని చెప్పు, ఎన్ని కావాలని తీసుకోపోదురు.
உங்க உங்க ஊர்ல இ- இது அஞ்சு ரூபாய்க்கு கூட கிடைக்கும். ஆ?
அஞ்சு రూపాయల
இங்க இது கிடையாது. ஆ.
K G thirty rupees twenty rupees.
ah. ஆ. வரும்போது ஒரு முடியல கொண்டு வந்திருக்கலாம்ல.
ఓ నిజమా?
Transport charge transport
transport actually అది తెచ్చుకోమని చెప్పు.
ஆ.
నువ్వు ట్రాన్స్పోర్ట్ అని తెలిసి
Present tea one kilo
டீ. ஆ
எவ்வளோண்ணா
cost
ஆ Four hundred.
ஒரு kilo?
four hundred.
ஆ starting.
అదే టీ పొడి మన దగ్గర కూడా దొరకదు నాలుగు వందలకి.
எவ்வளவு?
వేరియేషన్ ಇಲ್ಲ. నాలుగు వందలు మనకు ఆడ దొరక అదే దొరుకుతుంది కదా.
இது Original tea. ah ah
Original tea manufactured, but this is the wholesale two hundred that pieces of why not sale. అంటే ఎందుకు అమ్మట్లేదు అంటే రెండు
இது போர் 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 போர்.
ப்ரோ
బ్రో दो सौ किधर काई बेचते
போல ஃபோர் ஹண்ட்ரட்ண்ணா. இங்கே டூ ஹண்ட்ரட் எதுக்கு இல்லையா ரேட்டு கேட்குறாங்க.
இது வந்து ஒரிஜினல் இருக்கும். அது வந்து கலப்படம் பண்ணிடுவாங்க.
கல்கி
அங்க வந்து சா- பொடி சாயா பொடி அது இது போட்டு.
तू बोला सो ऐसा हम बाबा हम ना कुछ चार सौ का बेच सकते हैं, तुम्हें यहाँ दो सौ का ही बेच सकता है यहाँ का.
It's original as mixed.
இல்லைண்ணா, நீ அந்த அவ்வளோ ரேட்டு வச்சு வைக்கிறவங்களே, நீ எதுக்கு வைக்கிறேங்கடா?
ம். நம்ம ஊர்
నువ్వు నా తన హమే భావో.
మార్కెట్.
అప్పుడు ఉండ మంచిగా అతనుండా. Okay hi hi friends, ఈరోజైతే డే త్రీ మున్నార్లో ఉన్నాము. మున్నార్లో టాప్ పాయింట్కి వచ్చాము. ఇక్కడ నుంచి మున్నార్ నుంచి థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది. చాలా బాగుంది వ్యూ. ఇప్పుడైతే మనం ఇంకా అంగళ్ళు కూడా తెరవలేదు, ఇంకా ఇంకా అంగళ్ళు కూడా తెరవలేదు. ఇప్పుడు టైం వచ్చి నైన్ థర్టీ ఎయిట్ అయింది. సరే, ఇంకా అంగళ్ళు తెరవలేదు. అదే మనకు వ్యూ పాయింట్. ఎంట్రీ ఫీజు వచ్చి ట్వంటీ రూపీస్ అంట. చూద్దాం అసలు ఎలా ఉందనేది. Government of Tamil Nadu, Tamil Nadu forest department, Bodi range ఇది డివిజన్ ఉంటుంది. ఎంట్రీ ఫీజు వచ్చి మనకు ట్వంటీ రూపీస్ అంట. వ్యూ పాయింట్కి వచ్చి hundred metres only. Okay, opening వచ్చి ఎయిట్ టు సిక్స్. ఇది వచ్చి మనం అఫిషియల్గా వచ్చి రెండు వేల పదిహేను అంట ఇది స్టార్ట్ అయ్యింది. ఇంతకుముందు ఉందంట కానీ అంత ఇది లేదంట. ఇప్పుడైతే రెండు వేల పదిహేను నుంచి ఆల్మోస్ట్ రన్నింగ్లో ఉంది. ఎక్కడి నుంచి మీరు?
Bhimavaram Bhimavaram A P.
Bhimavaram, A P. మొదటి ఏపీలండి, అది నెల్లూరు. ఓకే, ఇది వ్యూ పాయింట్. ఫైనల్ మనం వ్యూ పాయింట్ చేరుకున్నాము. వీళ్ళు వచ్చి మన ఆంధ్ర వాళ్ళు, భీమవరం అంటారు పిల్లకాయలు. ఎప్పుడు మీరు ఎప్పుడు వచ్చారు? ఎప్పుడు మీరు ఎప్పుడు వచ్చారు? టూ డేస్ అయిందా? స్టార్టింగ్ మున్నారేనా? కోచి పోయారా? Next Munnar.
Hi hi.
Hi, Munwar Telugu traveller.
A channel bro? Munwar.
Hi, nice meet you.
Okay, nice meeting you.
Okay, good name, which place?
Peniel Peniel
Bhimavaram, Hyderabad.
Hyderabad. Hyderabad.
Okay okay, thank you.
Penny Peniel.
നമുക്ക് ഇറങ്ങണം ഇത്തരം ഇതേപോലെ.
బా
నీలాకాశం దిగి వచ్చే లోయలో, ఊహాలోకం ఎదురొచ్చే హాయిలో, నాలో సాగే ఏదో సరాగమే.
అందాలలో అహో మహోదయం, భూలోకమే నవోదయం.
వ్యూ పాయింట్ కింద చూద్దాం ఎలా ఉందో. ఆహా, వీళ్ళు అలసిపోయి కూర్చున్నారు ఇక్కడ.
ఇది వద్దులే అనుకుంటే ఈసారి మనాలికి వెళ్ళిపోదాము. అక్కడ కూడా ఉంది పారాగ్లైడింగ్. అదైతే ఐదు వేలేమో పర్ హెడ్.
ఐదు వేల
పారాగ్లైడింగ్ మీకు ఎంత కరేసాం?
మగరాసు three three two
Three two. ఎప్పుడు, ఏ సంవత్సరం?
two thousand twenty twenty nineteen.
మేము ట్వంటీ టూలో Nineteen Covid తర్వాత రేట్లు.
This okay view point
उतर है तो इधर है, उतर जाओ। ఇదో ఇటు నుంచి ఉంది, ఈడ దాకా వస్తుంది.
దారికి వచ్చిన ఉంటుంది. క్యాకీలో వాళ్ళ కాళ్ళెత్తి కాళ్ళింగ. ఇక్కడైతే వాళ్ళు టీ తోటలో వర్క్ చేస్తున్నారండి. ఇంతకుముందు హ్యాండ్ చేసేవాళ్ళు, ఇప్పుడంతా మిషనరీ. టీ ఎస్టేట్ పుట్టినప్పటి నుంచి వీళ్ళు హ్యాండ్తోనే వర్క్ చేసేవాళ్ళు. కాలక్రమేణా సాగుతున్న కొద్దీ ఇప్పుడు వాళ్ళకి మిషన్లు అందుబాటులో వచ్చాయి. ఇప్పుడంతా వీళ్ళు మిషన్లతోనే దాన్ని క్లీన్ చేస్తారు. లెవెలింగ్ కానీ అక్కడ ఎలా ఉండాలో మొత్తం మొత్తం మిషనరీ చూడండి.
గిఫ్ట్ ప్యాకింగ్
Stand stand.
అయ్యా డ్రాలో ఉన్నాయి అక్కడే. ఆహా, లేవు అసలు ఏం లేవు. అది మొన్నగానే తెచ్చి, అది కానీ మొన్న తెచ్చింది. ఉమ్. ఉమ్. ఆహా, లేవు, పైన లేవు. ఉమ్.
ఇదా వీడియో.
Okay okay.
One more step back. One more step back. Oh, no, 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 fine, no, fine.
Sir, zip line end అయిన తర్వాత మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేసామో అక్కడికి మళ్ళీ మళ్ళీ వెళ్ళొచ్చి వాళ్ళ వెహికల్ వచ్చిపోద్ది. యాక్చువల్గా గ్రూప్ వచ్చి ఉంటే జీప్లో చేసేవాళ్ళు. నేను సోలో కాబట్టి స్కూటీ వచ్చి నన్ను మళ్ళీ తీసుకుపోయి పైనకి తీసుకుపోయి డ్రాప్ చేసేసారు. Okay, weather problem, weather issue.
Long shot. Left line. Speed क्या बढ़ाना जरूर नहीं। फोन घट्ट पकड़ रखे मैं आपको।
जिंदगी एक सफर है सुहाना, यहाँ कल क्या हो किसने जाना। जिंदगी एक सफर है सुहाना, यहाँ कल क्या हो किसने जाना। अरे ओडले ओडले ओ, ओडले ओडले ओ, ओडले ओडले ओ, ओडले ओडले ओ।
ఇంతటితో మన మున్నార్లోని వ్యూ పాయింట్, జిప్ లైన్ రెండు ముగిసింది. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై.